అయితే యువకులు ప్రార్థన చేస్తే కనుక చాలామంది విచిత్రంగా చూస్తారు. అయితే ఏంటి మన సమాజంలో సిస్టమ్ అట్లా అయిపోయింది. నేను కాలేజీలో ఉన్నప్పుడు ప్రేయర్ చేయడం స్టార్ట్ చేయగానే మా ఇంట్లో వాళ్ళు ఆశ్చర్యపోయారు, వీడికి ఏమైంది, ఉన్నట్టుండి ప్రార్థన మొదలుపెట్టారని అనుకున్నారు యాక్చువల్గా, వీడి అని అట్లా కంగారు పడ్డారు యాక్చువల్గా. సో కాబట్టి మన సిస్టమ్ ప్రస్తుతం ఆ విధంగా తయారైంది. కానీ మనం కంగారు పడాల్సిన అవసరం లేదు యాక్చువల్గా. ప్రార్థన అనేది మనకి డౌట్, సందేహం లేకుండా మనకి స్పష్టమైన మార్గం చూపిస్తుంది. మన యువత ఇంకొక విషయం ఏమర్థం చేసుకోవాలంటే, మనము ఏదైనా లక్ష్యం సాధించాలంటే లేకపోతే ఎన్ని లక్ష్యాలు సాధించాలన్నా మానవ ప్రయత్నం అంటే మనం పెట్టే ఎఫర్ట్ ఒక పక్షి రెక్క లాంటిది అయితే కనుక మనకి భగవంతుని అనుగ్రహం ఇంకొక రెక్క అని చెప్తారు యాక్చువల్గా. అంటే ఒక పక్షి మన ఆకాశంలో విహరించాలి అంటే రెండు రెక్కలు పనిచేయాలి కదా, అదేవిధంగా మనం కూడా విజయ విహారం చేయాలి, ఉన్నత లక్ష్యాలు సాధించాలి అంటే మనకి మన ఈ రెండు రెక్కలు అవసరమే. మన ప్రయత్నము మనకి అవసరమే, మనకి భగవద్గురువు కూడా మనకి అవసరమే. అయితే యువత లోపల ఒక సమస్య ఏంటంటే, ఎవరో ఏదో అనుకుంటారని చెప్పేసి గుడికి వెళ్లకుండా ఉంటారు, లేకపోతే దేవుడి గురించి మాట్లాడకుండా ఉంటారు, లేకపోతే పూజలు చేయకుండా ఉంటారు. ఎవరి కోసమో కాదు, నీ జీవితం నీకు విలువైంది అవునా కాదా నువ్వు డిసైడ్ చేసుకో. విలువైంది అయితే నువ్వు ప్రేయర్ గురించి కొంచెం స్టడీ చేయి, చేస్తే నీకు అర్థమైపోతుంది. ప్రార్థన మన జీవితానికి చాలా వాల్యూ యాడ్ చేస్తుంది. ఇన్ఫ్యాక్ట్ అది ఒక సామెత ఉంది కదా, ఒక కొటేషన్ ఉంది ఏంటంటే, ప్రార్థన అనేది ఏంటంటే మనకి ఎమర్జెన్సీలో పనికొచ్చే, ఎమర్జెన్సీలో మన కార్కి పనికొచ్చే స్పేర్ వీల్ అనేది కాదు యాక్చువల్గా, అది మన కార్కి డైరెక్షన్ ఇచ్చే స్టీరింగ్ వీల్ అని చెప్తారు యాక్చువల్గా. స్టీరింగ్ అని చెప్పేసి అంటే అది మనకి ప్రార్థన మన జీవితానికి దిశ ఇస్తుంది. ఆ విషయం మనం యువత గమనించవలసిన అవసరం ఉంది. యువత సాధారణంగా ఏం చేస్తున్నారంటే, ఇప్పుడు ఎగ్జామ్ టైంలో లేకపోతే దేవుడిని స్మరించుకోవడము, హాల్ టికెట్ తీసుకెళ్ళి దేవుడి దగ్గర చూపించడము, నీకు కొబ్బరికాయలు కొడతాను మొక్కుకోవడము, ఇవన్నీ చేస్తుంటారు. సో ఇవి ఏమి తప్పు లేదు, కానీ ఇట్లా అవసరం కోసమే దేవుణ్ణి స్మరించడం కన్నా నువ్వు నిత్యం ప్రార్థన చేయడం వల్ల నీకు దేవుడితో కనెక్షన్ ఎక్కువ ఏర్పడుతుంది, నీకు నిజమైన సపోర్ట్ లభిస్తుంది దానివల్ల. ఈ విషయం మనం అర్థం చేసుకోవాలి.